సో గాయస్, ఇప్పుడైతే డిమార్ట్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. లేదా? ఓకే. సో లోపలికైతే వీడియో ఎల్లో లేదంట. లోపలికి వెళ్ళి వచ్చినాక చూపిస్తాను ఏం కొంటాము అన్నది.
ఆఫ్టర్
సో టిఫిన్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది.
ముందు తిను, తర్వాత
నేను వాట్సాప్ ఒకటే వాడతా కదా, నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అవేం నేను వాడను. నన్ను అడగండి.
విష్ణు ఇప్పుడు ఎక్కడికి? సో మీరు కూడా వెయిట్ చేయండి మాతో పాటు. సో ఇక్కడైతే పొలాలు ఉన్నాయి చూడండి.
ఏ పంట నాన్న?
ఇదేం పంట మరి?
తోట,
ఏం పంట?
మిరప తోట,
మిరప తోట అంట గాయస్. ఓకేనా? Hi guys, welcome to my channel. This is Revathi Anchibabu. So guys, ఇవాళ ఏంటంటే సండే కాబట్టి ఇవాళ నుంచి అయితే సంక్రాంతికి అయితే పిల్లలు సెలవులు ఇచ్చారు, ఎక్కడికైతే వెళ్ళట్లేదు అనమాట. సో ఇవాళ అయితే చీరాల వెళ్ళి కొంచెం షాపింగ్ అది చేద్దామని అనుకుంటున్నాము. సో తీసుకుని ఇందాక నేనే నడిపాను అనమాట, అదే షూట్ చేయలేదు, ఈసారి షూట్ చేస్తాను. సో ఇప్పుడైతే టిఫిన్ తినడానికి వచ్చాము. ఈ టిఫిన్ తిన్న తర్వాత చీరాల ఎక్కడికి వెళ్తున్నావు ఏంది అన్నది చూపిస్తాను. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. Let get into the video. ఇక్కడైతే పొలాలు ఉన్నాయి చూడండి.
ఏ పంట నాన్న?
ఇదేం పంట మరి?
మిరప తోట,
ఏం పంట?
మిరప తోట.
మిరప తోట అంట గాయస్. చూడండి, మిరప తోట అంట. అటు సైడ్ అంతా పొలాలు ఉన్నాయి. ఇప్పుడైతే మేము అంజలి టిఫిన్స్ భోజనాలు అని చెప్పి ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట చీరాల వెళ్ళే దారిలో. సో టోల్ గేట్ తర్వాత
ఇడ్లీ తప్ప ఏం అడగట్లేదమ్మా.
మీ నాన్న ఇడ్లీనే, ఇడ్లీ బిడ్డ.
ఇడ్లీ తింటావా? ఏం తింటావు నాన్న?
దోశ ఉందా?
అరే ఏం కావాలో చెప్పు.
ఏమున్నాయి ఏమున్నాయండి?
వడలు ఉన్నాయి,
దోశ వేయండి.
4 దోశలు వేయండి, ఒక ఇడ్లీ అయినా ఒక వడ ఇవ్వండి.
నాకు కూడా.
4 ప్లేట్లు, ఒక ఇడ్లీ ఒక వడ. ఏంటన్నా కూర్చోండి, కొంచెం వాటర్ బాటిల్ కూలింగ్ లేకుండా ఇచ్చావా?
అయ్యో, బండిలో ఉంది ఒకటి వాటర్ బాటిల్.
నేనైతే గొడవ చేయమాకరా.
అడుగు కూర్చుంది అందా, ఇది బాగాలేదు.
నా ఫోన్ ఎక్కడరా? నీ ఫోన్ ఎక్కడరా?
నా ఫోన్ ఇక్కడ ఇటు కూర్చుంది అందా.
సరే ఇటు కూర్చున్నారా? గ్లాస్.
చెప్పు బావా, ఎట్లా నడిపా నేను?
రేవతి గారు బాగానే నడిపారండి.
నిజం చెప్పు.
చండాలంగా
బాగా కాకపోతే ఏంటంటే స్టీరింగ్ తిప్పితే మళ్ళీ ఇటు తిప్పరండి.
నేను బాగానే నీలాగా ఇట్లా డ్యాన్స్లు డింగ్ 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 అని తిప్పి
బా హైవేలో అట్లానే డాన్స్ చేయాలండి. సరే ఎనీహో రేవతి గారు సాధనమును పరును సమకూరు ధరలోన
అంటే
అంటే మెల్లగా మెల్లగా అలవాటు అయిపోతుంది.
నేర్చుకో. సాధం కురుబల పరువేరమ్మ విశ్వదాభిరామ.
అవును, ఏదైనా ఇప్పుడు నడిపే కొద్దీ వస్తుంది. మరి నువ్వు కూడా డ్రైవింగ్ క్లాసులు ఏమైనా పెడతావా, కండక్ట్ చేస్తావా?
నానా తినగ తినగ వేమన తీయనుండు చెప్పు. నీకు నేర్పించడానికే ఆయన కష్టపడుతున్నాడు.
చెప్పు.
తినగ తినగ వేము తీయనుండు, పాడగ పాడగ రాగమతిశయలు నుండు.
ఇక్కడ వీడియో ఉంది.
సాధనం 4 ప్లేట్లు అడిగాను.
ఒక దాంట్లో తెచ్చి
4 ప్లేట్లు ఇవ్వండి.
ఆహా, దోశ ఇదెందుకు?
ఇవి కూడా తిను, నువ్వు తినవా?
నేను తిన్నాను అన్నీ.
2 ప్లేట్లు ఇవ్వండి, ఇంకో ప్లేట్ ఇవ్వండి చాలు. తిను నువ్వు, మన ఇద్దరే తిన్నా. అక్క అమ్మాను
ఎందుకు ఎప్పుడు ఇడ్లీనే తీసుకుంటావా నువ్వు?
తిను రేవతి, హెల్త్కి
అరుగుదల.
సీక్రెట్.
చాలా మంచిది, హెల్త్కి మంచిది తిను.
పప్పు కూడా వేశారు.
నాకు ఒక ప్లేట్ కావాలి చెప్పు.
పప్పు కాదు, చట్నీ,
దోశ
వద్దులే.
టమాటా చట్నీ బాగుంది,
తింటా, ఇడ్లీ తింటా.
హరి పప్పు బిడ్డ.
నువ్వు తినరా. ఇంకో ఒకటి తిను.
నాన్న ఇంకో ప్లేట్ చెప్పు, నేను తింటాను.
నువ్వు తిను.
నేను ఇంకో ప్లేట్ చెప్పాను అన్న.
అంటే మీ ఇద్దరు తింటారా?
నువ్వు తిను తర్వాత నేను అన్ను.
ఆడతావా?
నువ్వు ఆపి
నేను రోబోట్ ఆడతా.
హరి ఎట్లా నడిపా నేను?
బాగా నడిపాను చెప్పురా.
బాగా నడిపావు.
ఆహా, అంటే నేను నడపలేదని అర్థమా మీరు చెప్పేదాన్ని బట్టి?
అది చెప్పాను, దానికి నోటుతో ఎట్ట పడితే అట్ట చెప్పుద్ది అది.
బాగుందా?
అది నిన్నే సరిగ్గా నడపట్లేదు అంటది. ఏ హరి?
బస్ చేసావు.
దా
హరికి కార్ అంటే భయం. మా ఇంటికి పోయినప్పుడు కూడా మా తమ్ముడు నడుపుతుంటే భయపడ్డది.
ఆడెంత స్పీడ్లో వెళ్ళాడు మామూలుగా కాదు అసలు.
మా తమ్ముడు ట్రాక్టర్లు కూడా నడుపుతాడు, మాత్రం పోకపోతే బుల్డోజర్లు కూడా నడుపుతాడు.
అయితే అయితే అక్కడ ఏమన్నా అవుతే ఎవడు రెస్పాన్సిబిలిటీ ఆడు తీసుకుంటాడు రెస్పాన్సిబిలిటీ. చెప్పుమా.
హరి ఇక్కడికి వచ్చింది ఎందుకు నువ్వు? లేదు. ఏ
పొట్ట పెరిగిపోతుంది.
అదేమన్నా తిన్నావా?
ఏం చేస్తాం, సగం సగం ప్లేట్లు వేస్ట్ చేసి తినకుండా మన ఎందుకు క్యారేజ్ మొత్తం రిటర్న్ తీసుకొచ్చావు మధ్యాహ్నం తినకుండా?
అవును తినలేదు.
తిన్నా నేను మొత్తం.
మొహం పగిలిపోద్ది.
టైం లేదంట, 2 స్పూన్లు తినేసరికి బెల్లు కొట్టేశారంట.
కాదు కాదు, ఇంత పెడితే ఎట్లా తిన్నాను నేను?
నేను నాకు తినేటప్పుడు టైం లేదనుకో, మమ్మీ పర్మిషన్ అడిగన్నా తింటాను.
ఒకటి వాటర్ బాటిల్ అడుగుచ్చిందా? ఇది బాగాలేదు.
నా ఫోన్ ఎక్కడరా? నీ ఫోన్ ఎక్కడరా?
నా ఫోన్ ఇక్కడ ఇటు కూర్చుందా?
సరే ఇట్రా, ఇటు కూర్చున్నారా? అక్కడ గ్లాసు.
చెప్పు బావా, ఎట్లా నడిపా నేను?
రేవతి గారు బాగానే నడిపారండి.
నిజం చెప్పు.
చండాలంగా.
బాగా కాకపోతే ఏంటంటే స్టీరింగ్ తిప్పితే మళ్ళీ ఇటు తిప్పరండి.
నేను బాగానే నీలాగా ఇట్లా డ్యాన్స్లో డింగ్ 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 అని తిప్పి.
హైవేలో అట్లానే డాన్స్ చేయాలండి. సరే ఎనీహో రేవతి గారు సాధనమును పరువును సమకూరు ధరలోన
అంటే
అంటే మెల్లగా మెల్లగా అలవాటు అయిపోతుంది.
సాధం కురుబరు పరువేరమ్మ విశ్వదాభిరామ.
అవును, ఏదైనా ఇప్పుడు నడిపే కొద్దీ వస్తుంది. మరి నువ్వు కూడా డ్రైవింగ్ క్లాసులు ఏమైనా పెడతావా, కండక్ట్ చేస్తావా?
తినక తినక మేము తీయనుండు. చెప్పు.
నీకు నేర్పించడానికే ఆయన కష్టపడుతున్నాడు.
చెప్పు.
తినగ తినగ వేము తీయనుండు, పాడగ పాడగ రాగమతిశయులు నుండు.
ఇక్కడ వీడియో ఉంది.
సాధనం. 4 ప్లేట్లు అడిగాను.
ఒక దాంట్లో తెచ్చొచ్చు కాదు.
4 ప్లేట్లు ఇవ్వండి.
ఆహా, దోశ ఇదెందుకు?
ఇవి కూడా తిను, నువ్వు తినవా?
నేను తిన్నా ఇంక అన్ని.
2 ప్లేట్లు ఇవ్వండి, ఇంకో ప్లేట్ ఇవ్వండి చాలు. తిను నువ్వు, మన ఇద్దరే తిన్నా. అక్క అమ్మాను
ఎందుకు ఎప్పుడు ఇడ్లీనే తీసుకుంటావా నువ్వు?
తినరా, హెల్త్కి
అరుగుదల.
సీక్రెట్.
సాధన మంచిది, హెల్త్కి మంచిది, తిను.
పప్పు కూడా వేశారు.
నాకు ఒక ప్లేట్ కావాలి చెప్పు.
పప్పు కాదు చట్నీ,
దోశ
వద్దులే,
టమాటో చట్నీ బాగుంది,
తింటా, ఇడ్లీ తింటా.
హరి పప్పు బిడ్డ.
నువ్వు తినరా. ఇంకో ఒకటి తిను.
నానా ఇంకో ప్లేట్ చెప్పు, నేను తింటాను.
నువ్వు తిను.
నేను ఇంకో ప్లేట్ చెప్పాను అన్న.
అంటే మీ ఇద్దరు తింటారా? నేను ఒకదాన్ని తింటా.
నువ్వు తిను తర్వాత నేను ఆడను.
ఆడతావా?
నువ్వు ఆపి
నేను రోబోట్ ఆడతా.
హరి ఎట్లా నడిపా నేను?
బాగా నడిపాను చెప్పురా.
బాగా నడిపావు.
ఆహా, అంటే నేను నడపలేదని అర్థమా మీరు చెప్పేదాన్ని బట్టి?
అది చెప్పే నువ్వు దానికి నోటితో ఎట్ట పడితే అట్ట చెప్పుద్ది అది.
బాగుందా?
అది నిన్నే సరిగ్గా నడపట్లేదు అంటది. ఏ హరి?
బస్ చేసావు.
ఇదా
హరికి కార్ అంటే భయం. మా ఇంటికి పోయినప్పుడు కూడా మా తమ్ముడు నడుపుతుంటే భయపడ్డది.
ఆడెంత స్పీడ్లో వెళ్ళాడు మామూలుగా కాదు అసలు.
మా తమ్ముడు ట్రాక్టర్లు కూడా నడుపుతాడు, మాత్రం పోకపోతే బుల్డోజర్లు కూడా నడుపుతాడు.
అయితే అయితే అక్కడ ఏమన్నా అవుతే ఎవడు రెస్పాన్సిబిలిటీ ఆడు తీసుకుంటాడు రెస్పాన్సిబిలిటీ. చెప్పుమా.
హరి ఇక్కడికి వచ్చింది ఎందుకు నువ్వు? లేదు. ఏ
పొట్ట పెరిగిపోతుంది.
అదేమన్నా తిన్నావా?
మనం ఏం చేస్తాం, సగం సగం ప్లేట్లు వేస్ట్ చేసి తినకుండా మన ఎందుకు క్యారేజ్ మొత్తం రిటర్న్ తీసుకొచ్చావు మధ్యాహ్నం తినకుండా?
అవును తినలేదు.
తిన్నా నేను మొత్తం.
మొహం పగిలిపోద్ది.
టైం లేదంట, 2 స్పూన్లు
ఇదా
కాదు కాదు,
తినేసరికి బెల్లు కొట్టేశారంట.
నేను నాకు తినేటప్పుడు టైం లేదనుకో, మమ్మీ పర్మిషన్ అడగన్నా తింటాను.
ఇంత పెడితే ఎట్లా తిన్నాను నేను?
సో గాయస్ వీళ్ళైతే ఇడ్లీ తిన్నారనమాట, అంజుబాబు గారు విష్ణు. నేనైతే దోశ అయితే ఆర్డర్ ఇచ్చాను, దోశ కోసం వెయిట్ చేస్తున్నాను. సో దోశ వచ్చిన తర్వాత తిని బయలుదేరదాము. చీరాల వెళ్తున్నాము. చీరాల వచ్చేసి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సంక్రాంతికి బట్టలు కొనిస్తా అన్నారు. సో అంజుబాబు గారు మరి ఎంత రేట్లో కొనిస్తారో చూద్దాం. మీరు ఎప్పుడైనా పండబెట్టి తీయాలి. సో ఇదిగోండి దోశ అయితే వచ్చేసింది.
All should be no.
ఇక్కడ చట్నీలు 2 వేసారు, మనం తినేది పల్లీ చట్నీ ఒక్కటే.
హరికి ఎండది. హరి గారు ఇప్పుడు దోశ తింటున్నారు. హరి గారు దోశ ఎలా తింటారో ఒకసారి తిని చూపించండి.
హరితల్లి దోశ తింటుంది,
ఇంక రెండు. ఎట్లా ఉంది హరి గారు దోశ?
బాగుంది.
నోటితో మాట్లాడరా, ఓన్లీ నోరు తినడానికి మాత్రమేనా?
బాగుంది.
తింటల్లో మీ ఇద్దరు మించిన వాళ్ళు ఎవరు ఉండరు.
తినటానికి, ఎదగడానికి, ఆడడానికి.
అది
తినేటప్పుడు తినాలి, ఆడేటప్పుడు ఆడాలి, ఎగిరేటప్పుడు ఎగరాలి. అన్నీ మేము వానపాములాగా చేస్తాము, మట్టి పాములాగా ఉంటాము అంటే కుదరదు మరి.
నువ్వు కర్రీ వేసి పెట్టగాక కలుపులేక సగం టైం అయిపోతుంది
కలపటానికి టైం పట్టిద్దంట గాయస్, చూడండి మరి.
నాకే.
రైస్ ఓన్లీ రైస్ వెరైటీ ఉంటాయి కదా, పుదీనా రైస్, టమాటా రైస్.
అవే చేస్తా. కొన్ని హరి తింది కదా.
కలిపి పెట్టమంటేనే స్మెల్ వస్తుంది అంటే నాకు టైం కుదరద్దా తినాలి.
హరి అన్నీ తింటది.
మరి ఎందుకు పద్దాల పొటాటో టమాటా అన్ని సాంబార్ అవే
ఏదైనా కూర చేసామనుకో
ఏమైంది?
దానికి పెరుగన్నం కలిపి తాలింపు వేసుకో.
పెరుగన్నం ఎక్కువ పెడతాను తాలింపు వేసి నీకు, హరికి కూర పెడతా.
పెరుగన్నం కలిపి తాలింపు వేయి, కలపకుండా పైన వేయద్దు.
సరే సరే, ఓకే ఓకే సరే గాయస్, టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో.
నాన్న అందరు రెండు బాక్సులు కలుపుకొని తెస్తారు.
మళ్ళీ నేనే లేటు.
సో గాయస్ టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి చీరాల అయితే వెళ్దాము. మరి చీరాల్లో ఎక్కడ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయిస్తాడో చూద్దాం. ఏం బావా?
నాన్న
ఇప్పుడు కాసేపు నాకు దాంట్లో తాగు. 480 అవుతాయి.
ఓకే ఓకే గాయస్.
నాన్న ప్లీజ్.
బావా ఏం ఊరు ఇది?
కర్లపాలెం, కర్లపాలెం
పల్లెటూరు
ఆంజనేయ స్వామి విగ్రహం కొత్తగా కట్టారా?
కొత్త కట్టారు.
అవునా?
కొత్త కడుతున్నారు.
అవును,
ఇక్కడ కొంచెం కడుతున్నారు.
మా ఫ్రెండ్ చెప్పింది.
నాకు తెలీదే.
మరి హరి అంటే ఏమనుకున్నావు? కూడా వెళ్తున్నావు.
సో గాయస్ చీరాల్లో మేము ఇప్పుడు షాపింగ్ అయితే చేయబోతున్నాము.
ఎందుకమ్మా?
మరి పండక్కి ఎంత షాపింగ్ చేయిస్తారు అన్నది.
ఏ చీరాల షాపింగ్కి ఏం బాగుంటలా, ఓన్లీ డిమార్ట్కి వెళ్తున్నాము.
Games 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 games
అదేంది
అది మాత్రం కాదు.
games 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 games.
మరి బట్టలు కొనిపెట్టవా పండక్కి?
ఎవరికి కావాలి ఉన్న బట్టలన్నీ వాడకుండా అన్ని దాంట్లో వేసి అమ్మ వీళ్ళ షెల్ఫ్లు పట్టట్లా మీ బట్టలకి.
కాదు గాయస్, కాదు కాదు, ఇప్పుడు నార్మల్ డేస్ లేవు. బట్టలు పండగలు పండగల టైంలో అన్ని బట్టలన్నీ పాత అయిపోతాయి. హోలీ రోజేమో ఎట్లా కొత్త అవుతాయో తెలియదు, అన్ని కొత్త అయిపోతాయి.
అవును బా, మా హరి ఈ మాట చెప్పి చెప్పి అసలు ఇసుకు పుట్టిస్తుంది.
ఏదైనా వేసుకోమంటే కొత్త డ్రెస్ కదా, ఈ డ్రెస్ ఎప్పటి నుంచో ఉంది, ఆ డ్రెస్ వేసుకున్నామంటే ఇది కూడా కొత్త డ్రెస్సే కదా, అది కొత్త డ్రెస్, ఇది కొత్త డ్రెస్ అని వేరే.
సో మేమైతే డిమార్ట్కి వెళ్తున్నాము, కొన్ని సరుకులు అయితే తీసుకుందామని చెప్పి.
సరుకుల్లేవు గురుకుల్లేవు అమ్మా,
సో సరుకులు తీసుకొని మధ్యాహ్నం లంచ్ కూడా తింటాము. తర్వాత ఇంకేదన్నా ప్లేసెస్ ఉంటే వెళ్దాం అనమాట.
సరుకులు లేవని చెప్తున్నా,
సో అలా ఈ రోజంతా బయటే తిరుగుదాం అని చెప్పి అంజిబాబు గారు అయితే ప్రామిస్ చేశారు.
మూసుకో.
పెట్రోల్ అయిపోయింది, ఏమో చూసుకోలేదు.
కారు నడిపేది నువ్వు చూసుకోవాలి.
అలా నాకు ప్రామిస్ చేశాడు, ఇదిగో
ఇప్పుడే నా చేతికి ఇచ్చింది కారు.
స్లో
నాకు ప్రామిస్ చేశాడు,
ఏమని
అతనికి.
వద్దా?
గిఫ్ట్ ఆర్టికల్స్ ఇస్తాను కదా. ఏంటంటే రెండు కార్డులు యాక్సెప్ట్ చేయరు ఒకే బిల్లుకి.
మరి అయ్యే తీసుకోవడానికి కదా ఇక్కడ.
ఏ కార్డుకి ఆ బిల్లు సపరేటు.
అవును, అక్కడే ఉన్నాయి కదా, అవే
అట్లా ఎవరంటే వాళ్ళు అవి కూడా డిలీట్ చేసి చూపించాలంటే వాళ్ళు. దేని బిల్లు దానికి ఉంది, దీని బిల్లు.
బయట వెనకాల తీసాను.
వెనక్కి
సో this is D-Mart. ఏం కొన్నావు అంటే ఈ కొన్నారు గైస్.
మేము ఇక్కడే ఉంటాం, నీకు కావాలంటే పోయి తెచ్చుకో. నీ ఫోన్లో ఉంది కదా. అరే ఆగా, ఫోన్ పే ఉంది కదా.
ఏమేం పడేసావు?
నిద్రమోహం వాళ్ళందరూ తయారయ్యారు.
అట్టుంది పరిస్థితి. ఏం చేస్తా
పెట్టు,
మరి పెట్టాను మా
నాటిల్లో పెట్టు.
నాగిరెడ్డి గారు
ఇంక పద్దాలు నిన్నే తీరు.
చెప్పండి, ఏ కౌంట్కి చెప్తానులే. మనకు కూడా అసలు తెచ్చి అవసరం ఉంటుందా, నేను చెప్తానులే.
సో గాయస్, ఇప్పుడే బయటకు వచ్చాం అనమాట డిమార్ట్ నుంచి.
ఫినిష్ చేసేసాను.
ఇంకా కారులోకి వెళ్దాం పదండి.
సరే నేను చెప్తాను.
ఆమె వెళ్ళిపోతుంది, ఆమెకు తొత్త రాగట్లేదు.
ఫోన్ కన్వర్ట్ చేయండి మా కార్డు.
సో she went off.
నేను చెప్తానులే కూడా కావాలంటే నేను ఫోన్ కన్వర్ట్.
రూట్ ఎక్కడ లేదు
మన కార్ ఏడుందో చూడు అమ్మ. So I'm going with this side and I'm going to my car. So this is our car అన్నమాట. ఇక్కడ వాళ్ళంతా చూడండి, ఒక్కొక్కరు మూలు గారు.
నా అమ్మ తాళం చేయబడ్డదంటే పాట కొడతా, జాగ్రత్తగా ఉండు.
సో
పడి నీకు నువ్వు పడే
సో గాయస్, మేమైతే డిమార్ట్ నుంచి అయితే బయటకు
కలిపేసా.
ఉంచాలి బిల్లు నవ్వుకోదు.
వచ్చేసాము. ఇదిగోండి, ఏదో ఉంది. సో డిమార్ట్ నుంచి అయితే బయటకు వచ్చేసాము.
దాంట్లో పెట్టేసి
ఎన్ని తీసుకుంటే సగాన్ని సగం తీసేసాడు.
దేంట్లో బిల్లు
మరి ఇష్టం వచ్చినట్టు కొంటే తీసేయకుండా ఉంటారా?
ఎంత అయింది బిల్లు మొత్తం?
3700, 3 5 6400.
6,000 అయింది.
మరి ఎన్ని తీసుకుంటే 6000 ఏంటంటే అన్ని తీసుకుంటే ఎంత అయింది నాన్న?
6,500.
10,000.
మరి నువ్వు కావాలంటున్నావుగా.
మొత్తానికి హరి కావాల్సింది సాధించేసింది.
ఏంటి దీంట్లో నీ
మరి హర్యానా
సో ఇంకా మేమైతే రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట.
నువ్వురా, నువ్వు కూర్చో.
ఎందుకు నేను చూడాలే వెనక కారు తగలకుండా. వెనక్కి రానియండి. రాని. సో ఇప్పుడైతే లోపలికైతే ఎక్కేస్తున్నాను. హాయిగా ఇంట్లో ఉంటే
వస్తే కిటికీ ఓపెన్ చేయ విష్ణు. ఏమైంది? ఉడకపోస్తుంది ఒకటి.
కిటికీ ఓపెన్ చేయరా ఉడకబోస్తుంటే.
నీ అమ్మ
అది హరి ఓపెన్ చేసినప్పుడేమో వద్దంటది.
వద్దన్నప్పుడేమో
అబ్బా చల్లగా చూపి చాలు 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 ఇది చెప్తా.
చెరుకు రసం అంట తాగుతారా? చెరుకు రసమేనా?
చెరుకు రసం తాగుతాను ఒకటి.
తాగుదాం.
నాకేదో నిప్పియండి అయితే.
చెరుకు రసం నువ్వు కూడా తాగొచ్చు. ఏమి
బాగుంటుంది తెలుసా?
అన్నిటికీ ఇదే
మాజా బాటిల్ తీసుకున్నావా?
తీసుకున్నాంలే, ఇప్పుడు కుదరదులేపా, ఇంటి పైన తాగు.
తీసుకున్నారు. నాకు కూడా ఒకటి తీసేయండి రా.
నాకు కూడా ఒకటి తీసుకో మమ్మీ.
సో గాయస్, డీమార్ట్ నుంచి బయటికి రాగానే చెరుకు రసం అయితే కనిపించింది. ఇప్పుడైతే మేము చెరుకు రసం తాగుతున్నాను అనమాట. సో ఇక్కడ ఎందుకంటే వీడియో ఆడియో క్లిప్ అయితే తీసేసాను, ఎందుకంటే సాంగ్స్ అయితే పెట్టున్నారు, అందువల్ల నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. చెరుకు రసం తాగి మిగతా జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. సో గాయస్, ఇంకొక విషయం ఏంటంటే డీమార్ట్లో అయితే వీడియో అన్నది తీయనియరనమాట. నేను
సో గాయస్ ఇప్పుడే చెరుకు రసం తాగాం అనమాట. ఇందా బండి చూపించాను కదా, చెరుకు రసం అయితే తాగాము.
ఒకసారి మీకు మ్యాజిక్ చూపిస్తాను.